గారికి కానీ
Welcome to P M nine news.
మే లోపు అయిపోవాలి. ఎందుకంటే రాగానే నీటి కుంటలు అంటే లక్ష యాభై పాండ్లు కనుక
ప్రధానంగా రాజకీయాలు అనేటువంటివి ఒక్కొక్కసారి సంచలనాలకు నిలయాలుగా మారుతాయి.
ప్రకాశం బ్యారేజ్
ఒక్కొక్కసారి అట్టర్ప్లాఫ్ కావడం కూడా జరుగుతూ ఉంది.
అలాంటి లక్ష యాభై ఐదు వేల పాండ్లు నిండితే వన్ టీఎంసీ వచ్చేస్తుంది.
దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఓటేయండి, ఒకసారి ఓటేయండి, ఒకసారి చూడండి అన్నప్పుడు ఒక సెన్సేషనల్గా సీట్లు సాధించడం జరిగింది.
అందుకని మనకి దగ్గర వానాకాలం వ్యవసాయం మనం కొత్తగా చేయదు.
అనూహ్య రీతిలో తెలుగుదేశం పార్టీని ఓడించి అధికారం చేపట్టడం జరిగింది.
మర్చిపోయిన కృష్ణదేవరాయలు గారు చేసిన
అంటే ఒక్కొక్క పార్టీకి ఒక సెన్సేషనల్ అనేటువంటిది.
ఇది రాయలసీమ తిరునాలసీమ రాష్ట్రం
తర్వాత అబ్బా తెలుగుదేశం పార్టీ అసలు మనుగడ లేకుండా పోతుందేమో అనేటువంటి ఈ క్రమంలో
బలంగా ఉండాలి, కావాలి. అందుకే ఎకరం ముప్పై సెంట్లున్న రాజంగా
ఒకసారి మనం విశ్లేషిస్తే రెండు వేల జనసేన పార్టీని గురించి ప్రధానంగా విశ్లేషిస్తే జనసేన పార్టీ
పెద్దోళ్ళు కాకుండా ఉద్దేశంతో ఫామ్ పార్ట్ దీంట్లో
రెండు వేల పద్నాలుగులో హైదరాబాదులో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన పార్టీ పేరు జనసేన పార్టీని ప్రకటించడం జరిగింది.
ఈ
తర్వాత అదే సంవత్సరం ఎన్నికలలో నేరుగా పోటీ చేయకుండా వివిధ పార్టీలకు మద్దతు తెలుపుతూ అప్పుడు జరిగిపోయింది.
మే నెల బలంగా చెప్పగలను. ఒకటే రోజున మనం గ్రామ పంచాయతీలో నిర్వహించ
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో డైరెక్ట్గా జనసేనని జ జనసేన పార్టీ ఇండిపెండెంట్గానే, అంటే వాళ్ళ పార్టీ సింబల్గానే గ్లాస్ గుర్తు వాళ్ళ పార్టీ పోటీ చేసి ఒకే ఒక సీటు గెలవడం జరిగింది.
గ్రామ సభ నిర్వహించగలిగామంటే ఉంది. మరి మన ప్రేమ ఉన్నోడు ఇలాగే మాట్లాడతారు. సో పాల ఉత్పత్తితో పాటు తోటల పెంపకం, చేపలు, కూరగాయల ఉత్పత్తి వంటి వివిధ ఆదాయ మార్గాలపై ఒక
తర్వాత ఈ యొక్క ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు ఫామ్ అయిందో రెండు వేల పంతొమ్మిదిలో ఫామ్ అయిన తర్వాత కార్యకర్తల మీద, జనసేనాని కార్యకర్తల మీద కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కావచ్చు, అనేక రకాలైనటువంటి వేధింపులు జరగడం జరిగింది.
ప్రణాళిక ప్రాజెక్టు వల్ల నీటి వనరులు పెరిగి వ్యవసాయం, ముఖ్యంగా గ్రామీణ ఉపాధి అవకాశాలు లేవు. నాలాంటి వాడు నేను కష్టపడి ఎలా
దానిలో భాగంగా ఇప్పటి ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వంతో అధికారంలో ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో అరెస్ట్ చేసి తీసుకుపోవడం, జైల్లో పెట్టడం జరిగింది.
కూడా నా ఉపాధి నేను నాకెవరు సినిమాలో ఇవ్వలేదు అవకాశాలు. మా ఇంటికి నాకు
ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ పరామర్శించి జైల్లో ఎమ్మడే షరతులతో లేకుండా డైరెక్ట్గా Telugu Desam party, B J P party, Janasena party ఖచ్చితంగా ఒక కూటమిగా ఏర్పడి అధికారాన్ని కైవసం చేసుకుంటాం, తర్వాత వైసీపీని ఓడిస్తామని చెప్పేసి ఎమ్మడి ప్రెస్ మీట్ పెట్టి జరగడం జరిగింది. సరే, అనుకున్న రీతిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బేషరతుగా ఇరవై ఒక్క సీట్ అంటే ఇరవై ఒక్క సీటు, రెండు ఎంపీలు అంటే రెండు ఎంపీ సీట్లు, అంటే సీట్ల కోసం ఎక్కడ కానీ నాకు ఎక్కువ కావాలని చెప్పేసి కూడా అనలేదు పవన్ కళ్యాణ్ గారు.
అక్కడ కూటమిగా ఏర్పడిన తర్వాత ఎన్నికల బరిలో దిగితే ఇరవై ఒక్క సీటుకు ఇరవై ఒక్క సీటు గెలిచడం జనసేన పార్టీ, రెండు పార్లమెంటు స్థానాన్ని రెండు కైవసం చేసుకోవడం, స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ సాధించింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తర్వాత ఇది ఇట్లా ఉంటే పార్టీ ఏమన్నా విశ్లేషించుకుంటుందా అంటే రేపు ఈ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇదే కూటమి ఖచ్చితంగా ఉమ్మడిగా ఉండి పోటీ చేస్తామని గ్యారెంటీ ఉండదు కదా. రాజకీయాల్లో శత్రువు ఉండడు, మిత్రుడు ఉండడు కదా. ఒకవేళ విడిపోతే జనసేనాని పరిస్థితి ఏంది? ఈరోజు కర్నూలు జిల్లాలో తీసుకుంటే మొన్న పూడిచెర్ల గ్రామానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిని, జనసేన జిల్లా అధ్యక్షుడిని స్టేజ్ మీదకి పిలిచిన పిలిచని అటువంటి కార్యక్రమాలు అంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ముందు అడుగు వేస్తాడేమో అని ఏమన్నా తెలుగుదేశం పార్టీ కట్టడి చేస్తుందా అని అనుకోవాల్సిన పరిస్థితి ఆ వాతావరణంలో కనపడింది. తర్వాత అక్కడి నుండి పోతే ఎక్కడన్నా కానీ ఇప్పుడు డోన్ తీసుకోండి, లేకుంటే నందికొట్కూరు తీసుకోండి, పానెం తీసుకోండి, ఆళ్ళగడ్డ తీసుకోండి, జనసేనాని కీలక పాత్ర వహించింది. మళ్ళీ అక్కడ ఇన్ఛార్జీలుగా నియోజకవర్గంలో ఇన్ఛార్జీలుగా ఉన్నప్పుడు ఉన్న వారిని ఎక్కడన్నా లోకల్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, డోన్ కావచ్చు, నందికొట్కూరు కావచ్చు, అంటే జిల్లాలో ఎక్కడైనా కావచ్చు, ఆ స్టేజీల మీదకి ఎన్నికలప్పుడు వాడుకున్నంత ఆ స్టేజీల మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నారా? లేదు. ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుండి కష్టపడి సరే కాంగ్రెస్ ట్రాప్లో చిరంజీవి గారు పడిపోయినారు, సరే ఆ పార్టీని విలే విలీనం చేశారు. లేదు, పవన్ కళ్యాణ్ ఒక స్ట్రైట్ ఫార్వర్డ్, ఖచ్చితంగా గట్టివాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పవన్ కళ్యాణ్ నమ్మి కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. మళ్ళీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు తెలుగుదేశమే అనేది ఉంది కదప్ప, కేవలము మీటింగ్ల మీటింగ్లు అంటే చంద్రబాబు లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని ఒక మునగ చెట్టు ఎక్కడం తప్ప పవన్ కళ్యాణ్ గారు కింద ఉన్నటువంటి క్యాడర్ని ఎక్కడ సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు? అది ఒక అల్టిమేటం జారీ చేయొచ్చు కదా. అంటే మీరు ఖచ్చితంగా జనసేన నాయకులని వాళ్ళ ఒక ప్రభుత్వాధికారులకే విప్ జారీ చేయొచ్చు కదా. ఏమని అంటే ఈ యొక్క ప్రోటోకాల్ ప్రకారం మళ్ళీ నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఆ పార్టీ అధినేత వచ్చినప్పుడు, జనసేన అధినేత వచ్చినప్పుడు జనసేన జిల్లా అధ్యక్షుడే లే, స్టేజ్ పైకి లేదు. తర్వాత శబరి గారు ఎవరో పిలుచుకొస్తే అప్పుడు స్టేజ్ మీదకి ఆహ్వానించినారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, డోన్లో ఆలా మోహన్ రెడ్డి ఆవులదొడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి. అతను అసలు ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పటి నుండి సొంత ఖర్చులతో ఎవరిని ఆశించకుండా అనేక రకాలుగా ప్రజారాజ్యం పార్టీ మొదలుకొని జనసేన పార్టీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కోసం అనేక రకాలుగా పనిచేసినటువంటి దాఖలాలు.
దానిలో ఇంకోటి కలిసి వచ్చే అంశం ఏంటంటే ఎక్కడ లేని అంటే డోన్ నియోజకవర్గంలో అంటే వేరే నియోజకవర్గాల్లో ఎక్కువ ఓట్లు ఉండొచ్చు, దాదాపు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఓన్లీ కాపు సామాజిక వర్గం, బలిజ సామాజిక వర్గం ఓట్లే ఉన్నాయి. అవే నిన్న కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు గెలిచడానికి కీలక పాత్ర వహించినాయి. మళ్ళీ అలాంటప్పుడు ఆ జనసేన నాయకులను ఏ రకంగా సాధారణంగా ఎక్కడైనా ఆ దాఖలాలు కనపడుతున్నాయా? కాబట్టి ఇప్పటికైనా జనసేన ప్రక్షాళన చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జనసేనాని ఎక్కడ ఎదుగుతాడో రేపు భవిష్యత్తులో మాకు ఆపోజిట్ పార్టీగా అదే స్ట్రాంగ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో నారా లోకేష్ ఇప్పటి నుండే కూడా కొన్ని సందర్భాలలో అంటే కేర్ చేయకుండా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పేసి పార్టీ అంతర్గతంగా ఒక గుసగుసలాడేటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇప్పుడైనా జనసేనాని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో క్షేత్రస్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో వారికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి? ఖచ్చితంగా తెలుగుదేశం అంటే కూటమి కూటమి అయిన తర్వాత బీజేపీ వాళ్ళు, జనసేన, టీడీపీ అంటే ఇదే పార్టీ అధినేత వస్తే కర్నూలుకి అధినేత వచ్చినాడు అనుకోండి తెలుగుదేశం పార్టీ, ఆ జిల్లా అధ్యక్షుడు సోమశెట్టి వెంకటేశ్వరులు లేకుంటే ఇంకొకరికి అప్పచెప్పినారు కదా వాళ్ళు, లేకుంటే నంద్యాల జిల్లా అధ్యక్షుడు వాళ్ళు ఫస్ట్ స్టేజ్ మీద ఉండరా? ఫస్ట్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళ ప్రభుత్వ అధికారులే ప్రోటోకాల్ లిస్టు తయారు చేసి పంపిస్తారు కదా. అసలు పూడ్చర్ల గ్రామంలో జరిగితే జనసేనాని అసలు మల్లెల రాజశేఖర్కు అసలుకి ఏం ఆయన టీటీడీ బోర్డు మెంబర్ అయిండొచ్చు, కానీ ఆ జిల్లా కాదు కదా, వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చి పార్టీ అధినేత వస్తే ఆ పార్టీ వాళ్ళకే, జనసేన పార్టీ వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వకపోతే అధికారులు మళ్ళీ దీన్ని ఏ రకంగా చూడాలంటారు? కాబట్టి పార్టీ కోసం, జనసేన కోసం చాలామంది బలైనారు. తర్వాత ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఒకటి గుర్తు తెచ్చుకోవాలి, రాష్ట్రంలో అత్యధిక జనాభా గల వారు ఎవరంటే బీసీ. బీసీలు వచ్చేసి దాదాపు నూట పన్నెండు నూట పదహైదు కులాలు కలిపితే ఒక బీసీ అవుతుంది, అన్ని కులాలు కలిపితే ఒక బీసీ. కానీ కాపు సామాజిక వర్గంలో కేవలం బలిజ, కాపు, ఒంటరి, మున్నూరు కాపు ఈ రకంగా ఒక నాలుగైదు తెగలు కలిస్తే దాదాపు రాష్ట్ర జనాభాలో అధికారిక లెక్కల ప్రకారమే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. అంటే ఎంత జనాభా అంటే బీసీ పాపులేషన్ అన్ని కులాలు కలిస్తే ఆ జనాభా అయితే ఓన్లీ కాపు సామా బలిజ కాపు సామాజిక వర్గమే ఇంత ఉంటుంది. అంటే ఇప్పుడు ఆళ్ళగడ్డలో కావచ్చు, ఈవెన్ పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తా అంటే బలిజ సామాజిక వర్గమే, ఈవెన్ ఆళ్ళగడ్డలో ఈ అఖిలప్రియ గెలుస్తున్నా అంటే బలిజ సామాజిక వర్గమే. అంటే రాయలసీమలో అంటే బేషరతుగా పవన్ కళ్యాణ్ గారి మాట విని ఈ సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గాలు ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మాట విని ఓటు వేసాయంటే ఖచ్చితంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క దురాగతాలను అరికట్టడం కోసమే కూటమిగా ఏర్పడినారు కాబట్టి పల పవన్ కళ్యాణ్ ముఖం చూసి ఓట్లేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాంటి ఓట్లు వేసినటువంటి జనసేనాని కార్యకర్తలకు ఏ విధమైనటువంటి గౌరవప్రదం దక్కుతుంది స్టేజీల మీద? కాబట్టి ఇప్పటికైనా కూడా పవన్ కళ్యాణ్ గారు మీ మేము ముక్కుసూటిగా చెప్తున్నాం, ఖచ్చితంగా మీరు పార్టీని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదనుకో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏదైనా తేడా జరిగితే తర్వాత ఏమంటారు చూడు, కోతులు కోతులు కొట్లాడితే కుక్క లాభపడింది అన్నట్టు మళ్ళీ మీరు ఖచ్చితంగా ఇప్పుడు కింద ప్రక్షాళన చేసుకోకపోతే ఖచ్చితంగా మీకు ఇన్నే సీట్లు ఇస్తాం, అక్కడ ఏదైనా తేడా జరిగితే బీజేపీ బీజేపీ అయితే జనసేన జనసేన అయితే టీడీపీ టీడీపీ అయితే నెక్స్ట్ మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళు రెడీగా కూర్చొని ఉంటారు. దీన్ని ఖచ్చితంగా మీరు రెండు వేల ఇరవై ఎనిమిదికి బలోపేతం కావాలంటే క్షేత్రస్థాయిలో కమిటీలు వేయాలి. ఏ నాయకుడు నష్టపోయినాడు, ఏ నాయకుడు మన కోసం పనిచేసినాడు, మీ టీడీపీలో ఈ ఈ కూటమిలో మా జనసేన నాయకులకు నాయకులకు ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తున్నారు, మా పార్టీ కార్యకర్తలకు ఏం చేస్తున్నారు అని చెప్పి అని చెప్పి అది మొత్తము కూలంకుషంగా మీరు విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. నిన్న పూడ్చర్ల మీటింగే దీనికి ఒక ఉదాహరణ. చూస్తూనే ఉండండి PM nine news, మీ ఈశ్వరెడ్డి.